నిజామాబాద్ పట్టణ కేంద్రంలో మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి ప్రస్తుత బోధన్ ఎమ్మెల్యే నివాసంలో మాక్లూర్ మండల అధ్యక్షులు రవిప్రకాష్, పంచాయతీరాజ్ కాంగ్రెస్ అధ్యక్షుడు గంగాధర్ గౌడ్, మాక్లూర్ M P T C Venkateswararao Patel, Congress party senior నాయకులు కల్లెడ డేగ పోషెట్టి ఆధ్వర్యంలో తెరాస పార్టీకి చెందిన అమృత్ ప్రస్తుత society chairman, I D C M S director Srinivas Goud, Nizamabad రెండవ division corporator Ram Singh, ex M P T C సభ్యులు రాసా పెంటయ్య, జలంధర్, ముల్లంగి మహబూబ్, ex sarpanch Madanapalli Shankar Goud, society vice chairman Ranjith, ex ఉప sarpanch Madanapalli Mahesh, ex D C C B director Ravi, society director Suresh, Ravi, Prabhakar వీరితో పాటు సుమారు నూట యాభై మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రి వర్యులు ప్రస్తుత బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి, నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తహర్బిన్ హమ్దాన్, కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి సమక్షంలో వీరందరూ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.